V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. హైదరాబాద్లో ఇల్లు కడుతున్న వాళ్ళకి, కట్టుకున్న వాళ్ళకి మా ఇల్లు ఉంటాయా పోతాయా? హైడ్రా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు భయపడుతూ బ్రతుకుతున్నారు. హైడ్రా వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? మిడిల్ క్లాస్ వాళ్ళు నిజంగానే అంతగా నష్టపోతున్నారా? ఈ విషయాలన్నీ మాట్లాడడానికి ఈ రోజు నాతో పాటు real estate expert and legal advisor Srikanth Babu గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే, బాగున్నారా?
నమస్తే. నమస్తే. ఫైన్ అండి.
ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత ఉన్నాం ఈరోజు, రేపు ఉంటామా అనే డౌట్తోనే సగం మంది ఉంటున్నారు. అసలు హైడ్రా ఎందుకు వచ్చిందంటే ఏం చెప్తారు సార్?
సింపుల్ అండి. హైడ్రా గురించి చాలా మందికి ఏంటంటే రకరకాల డౌట్స్ ఉన్నాయి.
ఓకే,
అంటే హైడ్రా వల్ల మా ఇల్లు కూల్చేస్తారు, మేము బ్యాంక్ లోన్లు ఇచ్చిన ఇల్లు కూడా కూల్చేస్తున్నారు, హైడ్రా అసలు కేవలం సంపన్నులను బాగు చేయడానికి, పేదల్ని దోచుకోవడానికి, లేకపోతే పేదల ఇళ్ళని టార్గెట్ చేస్తున్నారు, ఇలా రకరకాల సందేహాలతో రకరకాలుగా మాట్లాడుతున్నారు.
రైట్, ఓకే.
ఈవెన్ మీడియాలో కూడా, టీవీ ఛానల్స్ ఏంది అందరూ కూడా ఏదో ఇక్కడ సామాన్యులు, ఇక్కడ బస్తీ జనాలు, వీళ్ళు ఇబ్బంది పడ్డారు, వాళ్ళు ఇబ్బంది పడ్డారు, ఇవే ప్రకటిస్తున్నారు.
వీడియోస్ కూడా చూసాం కదా సార్ మనం.
వాస్తవంగా అవి ఎక్కువ పబ్లిసిటీ చేస్తున్నారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే హైడ్రా అనేది కేవలం చెరువుల్ని సంరక్షించటం కోసం, అంటే ఏవైతే మన తాతల తండ్రుల కాలం నుంచి భౌగోళికంగా అది చెరువు అయ్యి ఏదైతే ఉందో, ఇవాళ ఈ ఆస్తులు ఈ విలువలు పెరిగిపోయిన తర్వాత ప్రతి గజం కూడా కొన్ని లక్షలు పలుకుతున్న రోజు వచ్చినాక ఏమవుతుందంటే ప్రతిదీ కూడా ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎక్కువైపోయి రియల్టర్స్ అందరూ ఏం చేస్తున్నారంటే వాటిని చిన్న చితక ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఇతను ఒక వంద గజాలు ఆక్రమించుకుంటే అతను చూసి ఇంకొక అతను నేను ఒక వంద ఎందుకు ఆక్రమించుకోకూడదు అన్న కాన్సెప్ట్లో ఆక్రమించుకోవటం.
ఓకే, రైట్, ఓకే,
కొంతమంది పేదలు, మధ్యతరగతి వాళ్ళు కూడా వాళ్ళకి తెలిసి తెలియక, అంటే అందరికీ రియల్ ఎస్టేట్ మీద అనుభవం ఉండదండి.
కరెక్ట్,
రకరకాల వాళ్ళకి ఏంటంటే ఓకే కట్టారంటే వాళ్ళకి ఏదో పర్మిషన్ ఉంది కట్టి ఉంటారు, సో కొనుక్కోవచ్చు అన్న ఇదిలో ఏంటంటే ఒక ప్రతి సామాన్యుడికి, అది చిన్న పెద్ద మధ్యతరగత లేకపోతే ఎగువ మధ్యతరగత లేదా బాగా డబ్బు ఉన్న వాళ్ళ అని కాదు, ఇక్కడ ప్రతి ఒక్కరికి ఏంది ఒక సొంత ఇల్లు ఉండాలి, నాకు నేను ఇక్కడ స్థిరపడిపోయాను, నా ఫ్యామిలీకి నాకు ఒక ఇల్లు ఒక గూడు ఉండాలి అనేది ఒక కోరిక ఉంటుంది.
ఓకే, correct, అవును,
సో ఆ దాని నిమిత్తం ఏంటంటే వీళ్ళందరూ ఏం చేస్తారు, వాళ్ళ ఉద్యోగాల నుంచి వాళ్ళ వ్యాపారాల నుంచి వాళ్ళు సంపాదించే డబ్బుల్ని రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఎట్లయినా వాళ్ళ ఇల్లు కొనుక్కోవాలి, లేకపోతే ఒక స్థలం కొనుక్కొని దాంట్లో ఇల్లు కట్టుకోవాలి, ఇట్లా రకరకాల.
రైట్,
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే ఈ చెరువులన్నీ కబ్జాలకు గురవుతున్నాయో, మీరు కనుక చూస్తే గత కొన్ని సంవత్సరాలుగా మనకి భారీ వర్షాలు పడినప్పుడు ఏమవుతుంది, కొన్ని పెద్ద పెద్ద విల్లాలు అంటే ఐదు కోట్లు ఆరు కోట్లు పది కోట్ల రూపాయలకు అమ్మిన విల్లాలు, అది మణికొండ కానివ్వండి రకరకాల ఏరియాల్లో కూడా మునిగిపోయింది వాటర్ వచ్చి.
ఓకే, ఓకే, right, రైట్,
ఎందుకు వచ్చినాయి ఈ వాటర్ ఆ విల్లాల్లోకి? కారణం ఏంటి? ఎవరు చేసిన పాపం అది? దానికి ఎవరు బాధ్యత వహిస్తారు?
ఓకే.
దీనికి ఆన్సర్ ఏ ఒక్కళ్ళ దగ్గర లేదు. ఇలాంటి ఎన్నో జరిగి ఎంతోమంది ఇబ్బంది పడి కొన్ని వందల కార్లు కూడా నీట మునిగి, ఇళ్ళు మునిగి, కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా మ్యాన్ హోల్స్లో పడి చనిపోయి, వరదలు వచ్చి ఆ వాటర్ హెవీ ఫ్లో అంటే ఈవెన్ ఆ మ్యాన్ హోల్లో ఎంతైతే కెపాసిటీ ఆఫ్ వాటర్ పారగలదో దాని స్థాయికి మించి ఓవర్ ఫ్లడ్ వచ్చినప్పుడు ఇలాంటి విపత్తులు జరిగినాయి అన్నమాట.
ఓకే.
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏంది, ప్రజలకు మంచి చేయటానికి ఉంటుంది. ఏ ప్రభుత్వం అయినా సరే వాళ్ళు పది రూపాయలు తిన్నా కూడా ప్రజలకు అంతిమంగా ఏంటంటే వాళ్ళు మంచి చేస్తేనే వాళ్ళకు ప్రజలు మరోసారి అవకాశం ఇస్తారు ఓటు రూపంలో.
కరెక్ట్. కానీ ఇంతకు ముందు ఎందుకు లేదు సార్? అంటే ఈ హైడ్రా అనేది ఇప్పుడే ఎందుకు అంత హైలైట్ అవుతుంది, ఇప్పుడే ఎందుకు ఇన్ని జరుగుతున్నాయి?
ఎందుకంటే మీరు మీరు గత కొన్నేళ్ళుగా చూస్తే అతి భారీ వర్షాలు వచ్చినాయి.
ఓకే.
హైదరాబాదు నగరం మీరు చుట్టుపక్కల చూస్తే లాస్ట్ కొన్నేళ్లలో అంటే లాస్ట్ ఒక పది సంవత్సరాలు కనుక మీరు తీసుకుంటే చిన్న చితక పెద్ద చెరువులు ఎన్నో కబ్జాకు గురైపోయింది.
రైట్.
అసలు ఒకప్పుడు మన పెద్దలు చెప్తూ ఉంటారు, హైదరాబాదు చుట్టుపక్కల కనీసం రెండు వేల ఐదు వందలు మూడు వేల చెరువులు ఉన్నాయి అంటారు. ఈరోజు మనకు కనపడుతున్నాయి అవి? కనీసం వంద కనపడుతున్నాయా, రెండు వందలు కనపడుతున్నాయా? లేవు. ఎందుకు లేవు అంటే ఇదే పరిస్థితి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఒక్కటే, లేటుగా అయినా సరే ఒక డెసిషన్ తీసుకుంది ప్రభుత్వం, ఒకళ్ళు పరిరక్షించడానికి ఒక డెసిషన్ తీసుకొచ్చింది.
రైట్.
ఆ చెరువులకు మళ్ళీ పునర్జీవం ఇస్తానంటున్నారు.
ఓకే.
ఇప్పుడు ముందు ఆ కబ్జా కోరల్లోకి వెళ్ళిపోయినటువంటి చెరువులన్నింటినీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది, వాటిని బౌండరీస్ నిర్ధారించి వాటికి ఫెన్సింగ్ వేసి అక్కడ ఉన్న అక్రమ నిర్మాణాలు అది ఎవరి అయినా సరే, ఎవరు కట్టుకున్నా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు మినిస్టర్లు వాళ్ళే కూడా కూలగొట్టారు. మీరు చూస్తే వాళ్ళు షెడ్లు వేసుకొని వాళ్ళు కబ్జా చేసి గోడలు కట్టిన కూడా కూలగొట్టారు.
ఓకే. అవును. కరెక్ట్.
సామాన్యుడే కదా, అందరికీ న్యాయం చేస్తున్నారు. ఇక్కడ సామాన్యుడు నేను నష్టపోయానన్న ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, సామాన్యులు పది మంది నష్టపోతే అది కూడా ఒక విధంగా వాళ్ళు తెలిసి తెలియక చేసిన తప్పు వల్లే. ఎందుకంటే అది ఒక ఆక్రమణకు గురైన చెరువుకు సంబంధించిన భూమిలో కట్టిన అపార్ట్మెంటో ఇల్లు మీరు కొనుక్కున్నారు, మీరు మోసపోయారు కాదంట్లా.
రైట్.
కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఒకటి, మీరు పది మంది మోసపోతున్నారు, కానీ ఆ చెరువుకు గనక పునర్జీవం గనక రేపు ప్రభుత్వం చేయగలిగి ఆ చెరువును రేపు సస్యశ్యామలంగా దాని నిండా నీటి నీళ్లు నింపితే గనక ఆ చుట్టుపక్కల ఒక ఐదు నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల పరిధిలో అండర్ గ్రౌండ్ వాటర్ ఎంత పెరుగుతుందండి? ఈరోజు సమ్మర్ వచ్చింది ఇప్పుడు హైదరాబాద్లో, ఎన్ని అపార్ట్మెంట్లు ఎన్ని ఇండిపెండెంట్ హౌసుల్లో వాటర్ లేకుండా రోజు వాటర్ ట్యాంకర్లు కొనుక్కుంటున్నారు.
రైట్. కరెక్ట్.
వాళ్ళకి సరిపోట్లా, ఇంకా వాటర్ సప్లై మాకు బాగా జరగట్లేదని రోజు జిహెచ్ఎంసీకి ఎంతమంది ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తున్నారు.
ఓకే. దీనికి కారణం ఏంటి?
దీనికి కారణం ఏంటి? వాటర్ ఎందుకు ఉన్నట్లు అండర్ గ్రౌండ్లో? ఎందుకంటే మనం ఒక ఏరియాలో, మనం ఒక కిలోమీటర్ పరిధిలో మనం ఒక యాభై వేల మంది ఉండటానికి ఈ నివాసం అనుకూలమైతే ఈరోజు మనం ఎంతమంది ఉంటున్నాం? ఐదు లక్షల నుంచి పది లక్షల మంది ఉంటాం. రెండోది, మన చుట్టూ ఉన్న ఒక రెండు మూడు చెరువులను కూడా మనం కబ్జా చేసి అక్కడ మనం కాంప్లెక్స్లు కట్టుకుంటున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాం, విల్లాలు కడుతున్నాం, అపార్ట్మెంట్లు కడుతున్నాం. మనం మన కళ్ళ ముందే జరుగుతుంది. మన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు ఒక పౌరులుగా మన దేశం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి అనుకునే ఒక పౌరులుగా మనం కూడా కంప్లైంట్ ఇస్తున్నాం. ఎవరన్నా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకా మనం వాటిని ఒక విధంగా ఎంకరేజ్ చేస్తున్నాం.
రైట్.
ఇప్పుడు ఎవరో అప్రూవల్ లేని కడుతున్నాడు, దానికి కొన్నిటికి లోన్లు కూడా రావు. వాటికి లోన్ రాకపోయినా కూడా తెలిసి కూడా లోన్ వచ్చేది అరవై లక్షలు అమ్ముతున్నారు, ఇది లోన్ రాదు కాబట్టి నలభై లక్షలకి అమ్ముతున్నారు, తక్కువకు వస్తుందని ఆశపడి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టండి, ఒకళ్ళు మనల్ని మోసం చేయాలంటే మనకు ఒక ఆశ కల్పిస్తారు. ఇక్కడ ఒక సామాన్యుడికి మధ్యతరగతి వాళ్ళని వాళ్ళు ఒక ఎరేస్తున్నారు, తక్కువ అనేదాన్ని క్యాష్ చేసుకుంటున్నారు.
Correct.
ఇక్కడ ఆ వాళ్ళని టార్గెట్ చేసి ఈ కబ్జా చేసినటువంటి వాటిని కట్టేసి వాటిని మీకు అమ్మేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బు తీసుకొని వీళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు.
రైట్.
సో అంతిమంగా అది ప్రాబ్లం వచ్చిన రోజు ఏ రోజు, ఈ రోజు కాదండి, ఇంకో పది సంవత్సరాల తర్వాత ఒక సమస్య వచ్చింది, ఎవరు బాధ్యులు?
ఓకే.
ఈరోజు పెద్ద భారీ వర్షాలు వచ్చినప్పుడు అపార్ట్మెంట్లు మునగట్లేదా? ఆ ఇల్లు మునగట్లేదా? ప్రగతి నగర్, నిజాంపేట ఎన్ని చూస్తున్నాం మనం, ఇవన్నీ ఎందుకు మునుగుతున్నాయి?
Correct.
వాళ్ళ అపార్ట్మెంట్లో మీరు గమనిస్తే ప్రతి అపార్ట్మెంట్లో వర్షాకాలం నీళ్ళు వస్తే తోడటానికి మోటార్లు కూడా కొనిపెట్టి పీకించుకొని పెట్టుకున్నారు. ఎందుకు అంత దౌర్భాగ్య పరిస్థితులు ఎందుకుంటున్నాం? మనమే మనం మనమే పాడు చేసుకుంటున్నాం అండి. మన చుట్టూ ఉన్న ప్రకృతిని మనం కాపాడుకోవాల్సింది పోయి మనకు స్వచ్ఛమైన గాలి, వెలుతురు, నీరు అనేది ఎంత ఎంత ఇంపార్టెంటో మనకు తెలిసి కూడా వాటిని మనమే పాడు చేసుకుంటున్నాం.
ఓకే. అంటే
ఈరోజు ఈ వర్షపు నీటిని మనం రక్షించుకుంటేనే రేపు సమ్మర్లో మనకి అవి వాటర్ ఉపయోగపడుతుంది, మనకు అండర్ గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, మన నిత్యావసరాలకి, మన కాలకృత్యాలకి అన్నిటికీ నీళ్ళే కావాలి. కానీ ఇవాళ మనం ఏం చేస్తున్నాం, ఆ వర్షపు నీళ్ళు మొత్తం ఆ చెరువుల్లోకి వెళ్లకుండా, ఆ చెరువులు ఇంకకుండా చేసి అవి ఎంత డ్రైనేజ్ పాలు చేసి ఆ డ్రైనేజ్ కూడా ఓవర్ఫ్లో అయిపోయి అవి కూడా మళ్ళీ ఆ చెత్త చెదారం నీళ్ళు కూడా మన ఇళ్లల్లోకి వచ్చి రకరకాల రోగాలు వచ్చి మనం చేసుకుంటుంది హ్యూమన్ మేడ్ మిస్టేక్స్ అండి ఇవన్నీ.
రోడ్ల మీదకే. అంతే అంతే తప్ప అంటే హైడ్రా వల్ల లాభమే తప్ప నష్టమే లేదంటారు.
ఖచ్చితంగా మీకు లాంగ్ టర్మ్లో హైడ్రా వల్ల సామాన్యుడి కాడి నుంచి, పేదవాడి కాడి నుంచి, మధ్యతరగతి వాళ్ళకి అందరికి కూడా భవిష్యత్ తరాలకి, నెక్స్ట్ మన భవిష్యత్ తరాలకి, మన పిల్లలకి మనం ఏమందించాలి? వరకు ఆస్తి ఇస్తే సరిపోయిద్దా? డబ్బులు ఇస్తే కొనుక్కోవడానికి నీళ్ళు దొరకకపోతే ఏం చేయగలరు? డబ్బులు ఇస్తే గాలి పీల్చే గాలి కాలుష్యం అయిపోయింది, చచ్చిపోతున్నారు. గ్యాస్ సిలిండర్లు కొనుక్కొని ఆక్సిజన్ పీల్చుకుంటారా? ఏం చేస్తారు వీళ్ళు? రేపు ఆక్సిజన్ సిలిండర్స్ కొనుక్కోవాలి డబ్బులు పెట్టి. ఎంత ఆ డబ్బులు ఇస్తే కూడా దొరకవు ఒక్కోసారి. మన కరోనా అప్పుడు మనం చూసాం, మాస్కులు దొరకని పరిస్థితి.
కరెక్ట్. రైట్.
కరోనా అప్పుడు మనం ఏం చూసాం? మాస్కులు దొరకని పరిస్థితి.
అవును.
మరి ఎందుకు వచ్చింది అలాంటి పరిస్థితి? ఎప్పుడు ఏ విపత్తు వస్తుందో తెలియదు. సో భవిష్యత్ తరాలకి మనం ఇవ్వాల్సింది ప్రకృతిని మనం డిస్టర్బ్ చేయకుండా మంచి పచ్చని చెట్లు. ఇప్పుడు వాళ్ళు మనలాగా తినాలి, మనలాగా మంచి స్వచ్ఛమైన గాలి పీల్చాలి, మంచి చెట్లు ఉంటేనే కదా కాపర్ కార్బన్ డైఆక్సైడ్ తీసి మనం వదిలిన కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు ఆక్సిజన్ ఇచ్చేది. ఇవన్నీ ఎలా జరుగుతాయి? ఈ వీటిని మనం అన్ని చెట్లన్నీ తీసేసి చెరువుల్లో నిండకుండా చెరువులను కూడా బూడ్చి, అక్కడ అసలు చెరువు ఉండేదని ఎప్పుడో తాతలు చెప్పారు, ఇక్కడ చెరువు ఉంది, ఈ రోజు చూస్తే అక్కడ పది అపార్ట్మెంట్లు ఉన్నాయి అంటున్నారు. ఏంటిది? ఇప్పుడు నిన్న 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 పేపర్లో న్యూస్లో కూడా వచ్చింది, మీరు చూసే ఉంటారు, నార్సింగ్ పరిసరాల్లో నాలుగు సంవత్సరాల క్రితం ఉన్న చెరువు ఈ రోజు లేదు, మాయమైపోయింది, విల్లాలు వచ్చేసినాయి.
ఓకే. రైట్. కానీ ఎందుకు సార్ అంటే ఇంత కబ్జాలు చేసి మరీ అపార్ట్మెంట్లో ఇల్లులో కట్టాల్సినంత పరిస్థితి ఎందుకు వచ్చింది?
మరి ఇదే రేట్లు పెరిగిపోయినాయి అమ్మ, వ్యాపారం అమ్మ, అనతి కాలంలో ఎక్కువ సంపాదించుకోవాలి. అది జనాలు కూడా ఏంది, ఈ ఏరియాలో బాగుంది, ఇది దగ్గరగా ఉంది, ఇది మన ఆఫీసు దగ్గరగా ఉంది, లేకపోతే మా బిజినెస్కి దగ్గరగా ఉంది, మా షాపుకి దగ్గరగా ఉంది, ఇది దగ్గర, ఇక్కడ మెట్రో ఉంది, ఇక్కడ ఇది ఉందని చెప్పి జనాలు కూడా ఒకే ఏరియా మీద పడిపోవటం, అక్కడ రేట్లు అడ్డగోలుగా పెరిగిపోవటం, ఆ పెరిగినప్పుడు నాకు తక్కువలో కావాలనుకోవటం, ఈ రియల్టర్స్ చేతుల్లో ఇలా కబ్జాలకు గురైన వాటిల్లో ఈ చెరువులకు సంబంధించినవి గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా కబ్జా చేసి కట్టేసి అసలు ఏ లెవెల్కి వెళ్ళిపోయిందంటే అంత ఆ లెవెల్కి వెళ్ళిపోయింది.
ఓకే.
అంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పెరగడం అనేది మోసాలకి ఉన్న ప్రకృతిని వాళ్ళు వినాశనం చేసేస్తున్నారు.
ఓకే.
ఈ చెరువులు ముఖ్యంగా అసలు ఎన్ని చెరువులు కబ్జా గురైపోయినాయి. ఈరోజు హైదరాబాద్లో చూస్తే అనునిత్యం ప్రతి రోడ్లో వాటర్ ట్యాంకర్లు, సమ్మర్ వస్తే వాటర్ ట్యాంకర్లు నీళ్ళు లేని పరిస్థితి. ఇంకా భవిష్యత్తులో ఇంకెన్ని ఇబ్బందులు ఉంటాయి నెక్స్ట్.
రైట్.
సో ఖచ్చితంగా ఉన్న వనరులను మనం కాపాడుకోవాలి, అది మన బాధ్యత, పౌరులుగా మన బాధ్యత.
ఓకే.
మనకు మనకు దేవుడిచ్చిన ఈ వనరులను మనం కాపాడుకొని మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఇవ్వాలి మనం.
ఓకే. కానీ ఇప్పుడు ఆల్ ఆఫ్ the sudden మన ఇల్లు, మనం కట్టుకున్న ఇల్లు, పది పదిహేను సంవత్సరాల నుంచి మనం ఉంటున్న ఇల్లు, రేపు రేపటి రోజున ఈ ఇల్లు లేదు, రోడ్డున పడిపోయాం అని ఏడ్చే వాళ్ళకి, అంటే ఎంత కబ్జా చేస్తున్నా వాళ్ళకి తెలియదు కదా, ఎవరో కబ్జా చేశారు, వాళ్ళకి అమ్మేశారు, వాళ్ళు కనుక్కున్నారు, కట్టుకున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
మీకు ఇక్కడ ఈ విషయంలో నేను ఒక చిన్న పాయింట్ చెప్తాను. మీరు అన్నది కరెక్టే, లాంగ్ టర్మ్ నుంచి వాళ్ళు కొనుక్కున్నారు, నివాసం ఉంటున్నారు, వాళ్ళకి ఈ తప్పుల గురించి తెలియదు, ఇవన్నీ మీరు చెప్పారు. నేను ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకున్నా, ఎయిటీ పర్సెంట్ పబ్లిక్ ఎవరైతే వాళ్ళు నష్టపోతున్నారో వాళ్ళందరికీ తెలుసు అది చెరువు, లేకపోతే అది కబ్జాకి లోనైన భూమి, దాంట్లో కట్టిన అపార్ట్మెంట్లో ఇల్లు నేను కొనుక్కున్నాను, నాకు రూపాయికి తక్కువకి వచ్చింది, ఇవన్నీ తెలిసి జరిగినాయి. తెలియక మోసపోయింది ఓన్లీ ట్వంటీ పర్సెంట్. కానీ ఇక్కడ మనం ఒకటి గమనించాలమ్మా, ఇరవై శాతం మంది ఇబ్బంది పడి ఎనభై శాతం మందికి బాగుండాలా, ఇరవై శాతం మంది గురించి ఆలోచించి మొత్తం వంద శాతం మంది ఇబ్బంది పడాలా.
బాగు జరుగుతుందంటారు.
రేపు వర్షాలు వచ్చినప్పుడు ఇరవై శాతం మంది కూడా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళేమి సుఖంగా ఉండట్లేదు, వాళ్ళు కూల్చేశారని బాధపడుతున్నారు కదా.
కరెక్ట్.
కానీ రేపు అనుకోని వర్షాలు, భారీ వర్షాలు వస్తే ఈ ఇరవై శాతం పరిస్థితి ఏంటి?
రైట్.
మళ్ళీ తిరిగి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, మీరెట్ట పర్మిషన్లు ఇచ్చారు, పర్మిషన్లు ఇచ్చారా లేదా, వాటికి పర్మిషన్ ఉందా లేదా, సక్రమంగా చూసుకునే వాళ్ళు ఉన్నారా? కొనేసుకుంటున్నారు కొనేసుకుంటున్నారు వాటికి లోన్లు రావని తెలిసి కూడా కొనుక్కుంటున్నారు.
ఓకే, పది రూపాయలు తక్కువ వస్తుంది.
ఒక చిన్న ఉదాహరణ మీకు, మణికొండ అది పంచాయతీగా ఉంది, ప్రగతి నగర్ పంచాయతీగా ఉంది, నిజాంపేట పంచాయతీగా ఉంది. ఆ రోజుల్లో అక్కడ నాలుగు ఫ్లోర్లు పర్మిషన్, ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు కట్టారు.
ఓకే.
నాలుగు ఫ్లోర్ పర్మిషన్ ప్రతి ఒక్కడికి తెలుసు.
ఈవెన్ అపార్ట్మెంట్ అమ్మే ఆ కన్సర్న్ బిల్డర్, రియల్టర్ కూడా చెప్పాడు, ఇక్కడ మీకు నాలుగు ఫ్లోర్లు అంటే పర్మిషను, ఐదు ఆరు ఫ్లోర్లు కావాలంటే మీకు ఐదు లక్షల రూపాయలు తక్కువ అమ్ముతాం, ఇక్కడ మీకు లోను రాదు, మీకు ఇష్టం అయితే కొనుక్కోండి, లోను కావాలంటే నాలుగో ఫ్లోర్ లోపల కొనుక్కోండి.
ఓకే, రైట్, అర్థమైంది. ఒక ఐదు లక్షలు తక్కువ ఇస్తాం అన్నప్పుడు ఇంకో ఫ్లోర్ వేసుకుంటామని అనుకుంటారు.
తక్కువకు వస్తుంది, కొనేసుకున్నారు. ఒక ఫ్లోర్ వెళ్దాం పైకి, మనం ఏదో డబ్బులు తెచ్చుకుందాం, ఐదు లక్షలు కలిసి వస్తుందిగా. కింద కొనుక్కుంటే ముప్పై లక్షలు, పైదైతే ఇరవై ఐదు లక్షలకు వస్తుంది.
ఇరవై ఐదు.
ఆశ.
ఓకే, సో ఇప్పుడు ఈ హైడ్రా వల్ల రియల్ ఎస్టేట్ మార్కెట్ పడిపోయింది, ఇంకా అసలు కొనరు, ఎక్కడున్నాయో ఎవరికి తెలియదు, కబ్జా ల్యాండ్లో అమ్మేయొచ్చేమో, ఇలాంటి డౌట్లు కూడా వస్తాయి కదా సార్. నిజంగానే రియల్ ఎస్టేట్ మార్కెట్ పడిపోయిందా అలా?
ఇక్కడ ఒక చిన్న విషయం అమ్మ, రియల్ ఎస్టేట్ మార్కెట్కి హైడ్రాకి సంబంధం ఉందా అంటే డెఫినెట్గా నేను ఒకటి చెప్తాను.
ఓకే,
హైదరాబాద్లో ఈరోజు ఎలా ఉంటుందంటే, అదిగో అక్కడ ట్రంప్ టవర్స్, ట్రంప్ వస్తున్నాడు అక్కడ టవర్స్ కడుతున్నాడు అనగానే అమాంతంగా రేపు అక్కడి నుంచి ఆ చుట్టుపక్కల బిల్డర్స్ అందరూ వెయ్యి రూపాయలు గజానికి, అదే స్క్వేర్ ఫీట్కి వెయ్యి వెయ్యి చొప్పున పెంచి అమ్మేస్తున్నారు.
పెంచేస్తారు.
రియల్ ఎస్టేట్ అనేది అలా ఉంటుంది.
ఓకే,
సో డెఫినెట్గా హైడ్రా అనేది కూడా, ఈ కూల్చివేతలు అనేది కూడా అది కబ్జాలో ఉన్నా సరే, ఇప్పుడు ఎప్పుడైతే అక్కడ కూల్చారు అనగానే ప్రజలకి, నేను ఇందాక మీకు అదే చెప్పింది, పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రజలకి ఏంటంటే పూర్తి స్థాయిలో అవగాహన ఉండదు.
ఓకే,
అలానే ప్రజలకి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాల్సినటువంటి అధికారులు కానీ మీడియా సంస్థలు కూడా చేయరు.
ఓకే,
జస్ట్ ఆ కూల్చినప్పుడు ఆ బ్రేకింగ్ న్యూస్లు, ఆ హడావుడి, ఆ ఇద్దరు ముగ్గురితో బయటలు ఇప్పించడం తప్పితే వాస్తవంగా అయితే అలా చేయట్లేదు.
ఓకే,
ఇక్కడ మెయిన్ ప్రాబ్లం అది. ఇక్కడ వాస్తవంగా ఏంటంటే ఎందుకు కూల్చారు, ఏం జరిగింది, ఏ సర్వే నెంబర్లో ఉంది అది, దానికి అప్రూవల్ ఉందా లేదా, అది చెరువు భూమా, గవర్నమెంట్ భూమా, ఏంటది అని మనం తెలుసుకోవాలి. కొనేటప్పుడు అన్ని వెరిఫై చేసుకోవాలి. ఈరోజు తప్పు జరిగినప్పుడు కూడా దాని మీద ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. ఎవరో దాని మీద చర్య తీసుకోవాలి, ప్రభుత్వం తీసుకుంది.
రైట్,
దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు ఆయన, రంగనాథ్ గారు అని.
ఓకే,
ఎవరో సామాన్యుడు వ్యక్తి ఏం కాదు, ఐఏఎస్ అంటే తెలుసు కదమ్మా. రాజకీయ ఒత్తిళ్లు కొంతవరకు వాళ్ళ మీద ఉన్నా కూడా ఎనభై శాతం వాళ్ళు వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు తీసుకోగలరు.
వాళ్ళ పనులు చేసుకుంటూ పోతారు. రైట్,
వాళ్ళకు ఈ ఎలాంటి చర్య తీసుకోవాలి, ఎంతవరకు ప్రజలు దీనివల్ల నష్టపోతారు అని ప్రతిదీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చర్యలు తీసుకుంటారు.
ఓకే, కరెక్ట్,
అడ్డగోలుగా కూడా చేయరు, ఎవరో చెప్పారని కూడా చేయరు వాళ్ళు. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా మంచి విచ విచక్షణ జ్ఞానంతోనే చేస్తారు ఏ పని చేసినా.
రైట్, ఓకే,
సో హైడ్రా వల్ల రియల్ ఎస్టేట్ ఎఫెక్ట్ అయిందంటే ఖచ్చితంగా ఎఫెక్ట్ అయింది. ఎందుకంటే సామాన్యులకు భయాందోళనలు ఉంటాయి, భయాందోళనలు ఉంటాయి.
ఉంటాయి.
ఇందాక నేను చెప్పినట్టు ట్రంప్ టవర్స్ వస్తుందనగానే హడావుడి వెళ్ళిపోయి ఆ కోకాపేటలో వెయ్యి ఎక్స్ట్రా పెట్టైనా ఎట్లా కొని ఇంకా పెరిగిద్దని ఆవేశపడతాము. అలానే అదిగో అక్కడ కూల్చేస్తున్నారు అనగానే ఓ అదంతా చెరువు ల్యాండ్ అంటే అసలు ఆ ఏరియా మొత్తం ఇక నార్సింగ్ దగ్గర కొనుక్కోకూడదు, లేకపోతే పలానా అక్కడ కొనుక్కోకూడదు అని భయాందోళనకు గురయ్యి స్లో అయిపోతారు.
రైట్.
దానివల్ల డెఫినెట్గా మార్కెట్ మీద కొంత అనిశ్చితి అయితే ఉంటుంది.
ఓకే.
కానీ ఇది తాత్కాలికమే. దీ అంటే దీనివల్లే హైదరాబాద్ మార్కెట్ పూర్తి స్థాయిలో ఏదో ఎఫెక్ట్ అయిపోయింది, ఇంకా రియల్ ఎస్టేట్ ఉండదు అంటే అది ఒత్తి మా అది కరెక్ట్ కాదు, ఒట్టి మాటలు అవన్నీ.
మాట్లా
దానికి సంబంధించిన విధి విధానాలన్నిటిని కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ఎక్కడెక్కడ లేక్స్ ఉన్నాయి దానికి సంబంధించి ఒక వెబ్సైట్ పెట్టారు.
ఓకే.
దాంట్లోకి వెళ్ళి ఆ లేక్స్ ఏంది, దాని విస్తీర్ణం ఎంత, ఆ చెరువుది అది ఏ సర్వే నెంబర్లో ఉంది అన్నీ చూసుకోవచ్చు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కటి ఈ కబ్జాకు గురైన అన్నింటినీ వెలికి తీస్తున్నారు. సో ఇలాంటి జరుగుతున్నప్పుడు ఏంటంటే కామన్ మ్యాన్ డెఫినెట్గా సఫర్ అవుతారు.
రైట్.
ప్రతి ఒక్కళ్ళు సఫర్ కారు, ఒక టెన్ పర్సెంట్ సఫర్ అవుతారు, తప్పదు. సమాజం బాగుండాలన్నప్పుడు కొన్నిటికి మనం కూడా తలొగ్గాలి.
ఓకే. ఇప్పుడు మీలాంటి రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇవి ప్లాట్లు ఎన్ని అమ్మే వాళ్ళు మీరు ఇబ్బంది పడట్లేదు అంటారు సార్? అంటే మార్కెట్ ఆగింది.
డెఫినెట్గా నేను మీకు అదే చెప్తున్నాను, అందరికీ ఉంటుంది ఇబ్బంది. ఆ ఇబ్బందుల నుంచి మనం ఓవర్కమ్ అవ్వాలి.
రైట్.
ఈ ఇబ్బంది అనేది ఎప్పుడు శాశ్వతం కాదు, తాత్కాలికం.
తాత్కాలికం.
రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఇబ్బంది పడలేదా? ఏమైంది అసలు? ఇంకా హైదరాబాద్లో ఎవరు ఉంటారు?
<laughs>
ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోతారు, ఇక్కడ ఎవరు ఇన్వెస్ట్మెంట్ పెడతారు, ఈ మెట్రో రైలు ఎవరు ఎక్కుతారు అన్నారు. ఈరోజు ఆ మెట్రో ట్రైన్కి ఖాళీ ఉండట్లేదు.
ఖాళీ లేదు.
అట్లా ఇబ్బందులు అనేవి ఏవైనా తాత్కాలికమే. మళ్ళీ అందరూ ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్స్ చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునే వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు సేవింగ్స్కి తగ్గట్టు. డెఫినెట్గా ఇక్కడ ఒక హైదరాబాద్ కాదు, ఈరోజు గ్లోబల్ మార్కెట్స్ కొంత డల్ అయినాయి.
ఓకే.
సో డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ మార్కెట్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి, దాంట్లో డౌట్ ఏం లేదు.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే ఈ తాత్కాలికమ్మ, ఇవన్నీ కేవలం ఏదో ఇది వచ్చింది కాబట్టి ఇది ఆగిపోయింది అని ఏమి ఉండదు.
కానీ ఇలాంటి సిచ్యువేషన్లో
ఇవి రావటం మనకు మంచిది యాక్చువల్గా. ఇవి రావటం హైదరాబాద్ ఈరోజు మీరు గమనిస్తే సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అయింది అనేది కూడా అందరూ మాట్లాడుకుంటారు.
రైట్.
రేపు మరి ఆ దిశగా వెళ్ళినప్పుడు ఆ రోజు కొత్తగా చర్యలు తీసుకోవాలంటే అవుతుందా? ఇప్పటికే హైదరాబాద్ విస్తరించిపోతుంది.
కరెక్ట్.
అక్కడ ప్రజలు వచ్చేసి నివాస గృహాలు ఏంది, ఆఫీసులు ఏంది, ఇలా ఏరియాలు పూర్తి స్థాయిలో ఆక్యుపై అయిపోయిన తర్వాత మనం ఒకటి ఏదైనా కొత్తగా ఒక డెసిషన్ తీసుకొని ఒక రోడ్డు వేయాలన్నా, ఒకటి క్లీన్ చేయాలన్నా, ఒక చెరువు డెవలప్ చేయాలన్నా, అక్కడ ఏ చేయాలన్నా కూడా కొంత కష్టం అయిపోయింది.
ఓకే.
ఈరోజు ప్రజలందరూ మీరు గమనిస్తే నిన్న ఇక్కడ కంచెగచ్చిబౌలి భూముల గురించి ఎంత గొడవ చేశారు.
కరెక్ట్.
ప్రభుత్వ భూమి అయినా సరే అది రా మన హైదరాబాద్ నగరానికి ఎంత ఆక్సిజన్ ఇస్తుంది, మూగజీవాలు ఎన్ని ఉన్నాయి అక్కడ, ప్రభుత్వం ఈ పని చేయటం తప్పు, రియల్ ఎస్టేట్ చేయటం ఏంటి ప్రభుత్వం, ప్రభుత్వం పరిరక్షించాల్సింది పోయని ప్రభుత్వం మీద యుద్ధం చేశారు.
అవును. కరెక్ట్. చాలా మంది కరెక్ట్.
సోషల్ మీడియాలో ఏంటి అసలు పది రోజుల పాటు తీవ్రతరమైన యుద్ధం చేశారు. రాష్ట్రపతి మెయిల్స్ పంపించారు, మోడీకి పంపించారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సుమోటోగా పిటిషన్ తీసుకున్నారు, ఈవెన్ సిఎస్తో సహా ప్రతి ఒక్కళ్ళని బాధ్యులు చేశారు.
రైట్. వెళ్ళారు, తీసుకున్నారు.
సుప్రీంకోర్టు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉంది. మళ్ళీ ఇంత చేశారే, మరి ఈ చెరువులు ఎవరి?
హ్మ్. హ్మ్.
అది ప్రజల కోసం మరి ఆ ల్యాండ్. మరి ఈ చెరువులు ఎవరి? ఈ ప్రజలే కాదా? వీటి కోసం మనందరం ఫైట్ చేయకూడదా?
<chuckles>
మనం తప్పితే ఎవరు ఫైట్ చేస్తారు?
హ్మ్.
ఇవాళ కొన్ని కాలనీ వాసులు కొంతమంది చూసారా, వాళ్ళకి కొంచెం విచక్షణ జ్ఞానంతో కొంతమంది కాలనీ వాసులు ఇట్లా కొన్ని కబ్జా, వాళ్ళ పక్కన కబ్జా గురై ఇప్పుడు నిర్మాణాలు చేపట్టబోతున్న రెండు మూడు చెరువులకు సంబంధించి వాళ్ళు స్వచ్ఛందంగా హైడ్రా దగ్గరికి వెళ్ళి మా కాలనీ పక్కన ఏదో ఇట్లా ఉంది ఇట్లా చేయండి అంటే రీసెంట్గా అలాంటి రెండు మూడు చెరువులను కూడా వాళ్ళు కాపాడి రక్షించి వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది.
హ్మ్. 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 రైట్.
మీరు న్యూస్లో కూడా చూసే ఉంటారు.
హ్మ్.
హైడ్రా వల్ల ఉపయోగాలు ఏంటని ఇవాళ సామాన్యులు తెలుసుకొని ఈవెన్ వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, హైడ్రాకి కంప్లైంట్స్ పెట్టుకుంటున్నారు.
హ్మ్. కంప్లెయింట్ చేసి
మేము ఇట్లా ఒక లేఅవుట్లో ప్లాట్ కొన్నాం, మా పక్కన ఇలా ఉంది, వాళ్ళు ఏదో ఇట్లా చేస్తున్నారు, ఒకసారి చెక్ చేయండి, అది చెరువో కాదో అని కూడా ఎన్నో అర్జీలు పెడుతున్నారు.
హ్మ్.
సో డెఫినెట్గా ప్రజల్లో కూడా కొంత దీని మీద అవగాహన పెరుగుతుంది.
రైట్. ఓకే.
డెఫినెట్గా ముందు ముందు ఇంకా నాలెడ్జ్ వస్తుంది, డెఫినెట్గా ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఈ మన మంచి కోసమేనండి, వీటి వల్ల మనకు నష్టం అయితే లేదు, మన మంచి కోసం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మన భవిష్యత్ తరాలకి మంచి గాలి, స్వచ్ఛమైన గాలి, నీరు కావాలి. సో ఇవన్నీ రావాలంటే ఇలాంటి చర్యలు తీసుకోకపోతే కష్టం
ఓకే. హ్మ్. ఓకే. అండ్ ఇలాంటి సిట్యుయేషన్ ఉన్నప్పుడు ఎలాగో పది పర్సెంట్ తక్కువ ఉంటది. రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంచెం స్లోగా ఉంది కాబట్టి ఇప్పుడు ఏదైనా ఒక మంచి ప్లేస్ తీసి పెట్టుకుంటే మనం ఒక ఫ్లాట్ ఏదో ఒకటి కొనుక్కుంటే ఒక పది రూపాయలకి తక్కువ వస్తది కదా అని కూడా కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా!
ఖచ్చితంగా అమ్మ. అదే నేను ఇక్కడ చెప్తుంది.
హ్మ్.
ఇక్కడ పబ్లిక్ ఎలా ఉంటారంటే, అదిగో ట్రంప్ టవర్స్ కడుతున్నారని ఎట్లా పరిగెత్తారని ఇందాక మీకు చెప్పే కదా.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ ఎలా ఉంటారు, మార్కెట్ బాగున్నప్పుడు అందరూ ఒకే సైడ్ వెళ్తారు.
హ్మ్.
మార్కెట్ ఇప్పుడు బాగుంది, అక్కడ ఒక టవర్ కట్టారు, రెండు వందల ఫ్లాట్లు ఉన్నాయి, ఒక వంద అయిపోయినాయి అనగానే ఆ మిగతా వంద కోసం రెండు వందల మంది వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్కెట్ ఇప్పుడు కొంచెం స్లోగా ఉంది, ఇప్పుడు వెళ్తే మనకు పది రూపాయలు తగ్గించి కూడా ఇస్తారు అన్నప్పుడు స్లోగా ఉంది కదా ఇంకా తగ్గిద్దేమో, పది కాదు ఇంకా ముప్పై తగ్గిద్దేమో, యాభై తగ్గిద్దేమో, ఇంకొంచెం ఆగుదామేమో, మార్కెట్ పడిపోతుందేమో, అసలు ఇప్పుడు కొనకూడదేమో, మన డబ్బులు ఇరుక్కుపోతాయేమో, ఇలాంటి భయాల ధోరణులకు గురవుతారు.
హ్మ్. ఓకే.
మన పబ్లిక్లో ఉన్న మెయిన్ ప్రాబ్లమే అది.
హ్మ్.
నేను అదే చెప్తుంది, ఇది రైట్ టైం. నిజంగా డబ్బులుండి కొనుక్కోవాలి ఒక ఇల్లు ఒక స్థలము అనుకున్న వాళ్ళకి this is the right time.
హ్మ్. హ్మ్.
ఈరోజు మీరు ఇందాక తక్కువకు వస్తుందని చెప్పి ఎక్కడో అప్రూవల్స్ లేని కబ్జాకు గురైన వాటిలో మీరు ఎలా కొనుక్కున్నారో మీకు అక్కడ తక్కువకు వస్తుందని, ఈరోజు మార్కెట్ స్లోగా ఉండటం వల్ల మీకు ఆ పది రూపాయలు అక్కడే తక్కువకు వస్తుంది.
హ్మ్. <chuckles>
మంచి అప్రూవ్డ్ దాంట్లో అన్నీ కరెక్ట్గా ఉన్నవి వాటిల్లో ఈరోజు మార్కెట్ స్లోగా ఉండటం వల్ల మీకు తక్కువగా వస్తుంది.
హ్మ్.
సో డబ్బులుండి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు కొనుక్కోవటం చాలా మంచిది. రియల్ ఎస్టేట్లో పెరుగుతున్నప్పుడు వెళ్తే డిమాండ్ ఉంటుంది.
ఓకే. హ్మ్. తగ్గుతు అవును.
సో ఎవరు రూపాయి తక్కువకి ఎవరు, అప్పుడు తక్కువ కావాలనేమో ఎక్కడో కబ్జాలు చేసి గవర్నమెంట్ ల్యాండ్స్లో కట్టిన చెరువుల్లో కట్టినట్లు కొనుక్కుంటున్నారు వీళ్ళు. అది
<chuckles> ఇప్పుడు తక్కువ ఇస్తామంటే ఇంకా తగ్గిద్దిలే అని వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తున్నారు. సింపుల్, అది హ్యూమన్ నేచర్ అండి.
నేచర్. అంతేగా. <chuckles> Okay. Okay sir. Thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.